అన్నట్టు గాంధీ జయంతి దసరా పండుగలు రెండు ఒక్కనాడే వచ్చుడుతోటి ఇక పండుగ పూట మందు తాగేటోళ్లకు మాంసం తినేటోళ్లకు పెద్ద కష్టమే వచ్చిందిలో. ఓ దిక్కు గాంధీ తాత జయంతి నాడు తాగద్దు తినద్దా, ఇంకో దిక్కు పండుగ. ఈ ధర్మ సంకటంలకెళ్ళి ఎంత ముందు జాగ్రత్తతోటి బయటపడరో చూస్తే నొప్పించక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే ధన్యుడు సుమతి అన్న పద్యం ఖచ్చితంగా యాదికొస్తుంది.
అబ్బా, ముందు జాగ్రత్త అంటే మనోళ్ళదే కావచ్చు. తెల్లారితే దసరా పండుగ, పండుగ అంటే మందు మటన్లు చికెన్లు ఉంటేనే పూర్తి అవుతుంది. కానీ పండుగ నాడే గాంధీ తాత జయంతి కూడా ఉండే. ఇక తాత జయంతి అంటే వైన్స్లు బార్లు తెరవద్దు, మేకలు కోళ్ళు కొయ్యొద్దాయే. ఇక ఎట్లా అని ఆలోచించి మొన్న రాత్రే ముందు జాగ్రత్త పడి మందు బాటలు కొనిపెట్టిర్రు. ఏ బుజారం అర్ధరాత్రి దాకా అమ్మకాల జాతర అంటే జాతరే అయింది వైన్స్ల కాడ అంతటా. ఇక అటు మటన్లు చికెన్ల షాపులోళ్ళు కూడా అటు కస్టమర్లకు ఇటు తాత జయంతికి అడ్డం పడకుండా మొన్న పొద్దుకడి సంధి అర్ధరాత్రి దాకా అమ్ముడు పెట్టిరు. ఇక తెల్లారితే మేకలు కోళ్ళు కొయ్యరని ముందే కొనకపోయి మాల్ మసాలాలు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకొని తెల్లారే వరకల్లా మంచిగా మ్యారినేట్ అయ్యేటట్టు చేసుకొని వండుకున్నరట. ఇక ఇంకొందరేమో అప్పటికప్పుడే వండి పెట్టుకొని తాత జయంతికి అహింస చేయకుండా ముందే పని పూర్తి చేసిర్రు. కానీ చూడు, పండుగ నాడే మందుబాబులకు మాంసప్రియులందరికీ పరీక్ష పెట్టినట్టే వచ్చింది గాంధీ జయంతి. మొత్తానికి మనోళ్ళ ముందు జాగ్రత్త చేయబట్టి అహింసావాది జయంతికి మాట రాకుండా అయింది.